నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇంతకుముందు మనం అంటే ఏడు అడుగులు వేస్తే ఏడు జన్మలో నీతోనే జీవితం అని భార్యాభర్తల బంధం ఎప్పుడు చూసినా అదే మనకి వినిపించేది గతంలో ఒక నానుడి. ఆ పెళ్ళి అని అంటే అంతవరకే అనుకుంటాం. బట్ ఇప్పుడేంటంటే మూడు ముళ్ళు వేయంగానే మూడు రోజులకి మూడు నెలలకే ముక్కలు అవుతున్నాయి జీవితాలు అని. సో మూసాపేటలోని రీసెంట్గా జస్ట్ త్రీ మంత్స్ అయిందంట అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఎందుకు మూడు నెలలకే సూసైడ్ చేసుకుంది? అంత అవగాహన లేకుండా భార్యాభర్తలు ఉంటున్నారా? అసలు ఏం జరిగింది?
యా, ఇదొక ఇంపార్టెంట్ న్యూస్ అండి, విషాదకరమైన వార్త కూడా. సో మనం మామూలుగా అనేక సూసైడ్లు జరుగుతున్నాయి. సో ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే దీనికి మామూలుగా సూసైడ్లకు ప్రధాన కారణం డౌరీ హరాస్మెంట్లు, ముఖ్యంగా ఉమెన్కి ఫ్యామిలీలో హరాస్మెంట్లు ఇవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. జనరల్గా ఏంటంటే మొత్తంగా స్త్రీలు ఆత్మహత్యలు చేసుకోవడంలో thirty to forty percent domestic disturbance వల్లే స్త్రీలు ఆత్మహత్య చేసుకుంటున్నారని ఇండియన్ జర్నల్ ఆఫ్ సైకాలజీ ఒక రీసెంట్ సర్వేలో చెప్పింది. అయితే ఇక్కడ కారణం అది కాదు. కారణం నిజానికి వీళ్ళిద్దరి మధ్య గొడవలకి కారణం వచ్చి ప్రధానంగా తనకి టైం కేటాయించట్లేదు భర్త అని ఆమె చనిపోయింది అనేది. ఎందుకంటే ఆ అమ్మాయి పేరెంట్స్ కూడా హరాస్ చేశాడనో, డౌరీ డిమాండ్ చేశాడనో ఇంకోటో కాదు.
ఓకే.
ఓన్లీ ఏంటంటే తనకి తగినంత టైం స్పెండ్ చేయట్లేదు భర్త అనే కారణంతోనే ఈమె చనిపోయింది అనేది వస్తున్న ప్రాథమికంగా వస్తున్న వార్త.
ఓకే.
సో ఇలాంటి సిచ్యువేషన్, ఎందుకంటే పెళ్ళి వాళ్ళకి సెప్టెంబర్లో అయింది, మూడు నెలలు అయింది పెళ్ళి అయ్యి. సో మూడు నెలలకే ఆమె ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలి అన్నంత తీవ్ర స్థాయికి ఎందుకు వెళ్ళింది, అసలు ఇలాంటి సిచ్యువేషన్లు ఎలా ఉన్నాయి, డేటా ఏం చెప్తుంది ఆత్మహత్యలకు సంబంధించి, అలాగే ఇటువంటి దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, దీని నుంచి ఎటువంటి టేక్ అవే ఏంటి అనేది మనం చెప్పుకుందాం.
అన్నంత
ముందుగా వీళ్ళ విషయం చూస్తే ఈమె పేరు చందనా జ్యోతి, ఇరవై ఐదేళ్ళు. ఈమెది వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నేటివ్.
ఓకే.
సో ఈమె ఒక సాఫ్ట్వేర్ దీంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుంది. ఈ అబ్బాయి వెంకట సాయి యశ్వంత్ అబ్బాయి పేరు, తెలంగాణ కొత్తగూడెం, అంటే టిపికల్ ఆంధ్ర తెలంగాణ మ్యారేజ్, కొత్తగూడెం. ఈ అబ్బాయి రెండేళ్ల పెళ్లి కాకముందు కూడా రెండేళ్ల నుంచి మెడ్ ప్లస్లో ఫార్మసిస్ట్గా పనిచేస్తున్నాడు ప్రైవేట్ కంపెనీలో.
ఓకే.
సో వీళ్ళిద్దరికి సెప్టెంబర్లో పెళ్ళైంది. ఇద్దరు హైదరాబాద్ మూసాపేట దగ్గర ఉన్న ఆంజనేయ నగర్లో ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ హౌస్ తీసుకొని దాంట్లో కాపురం ఉంటున్నారు. సో ఈమె వర్క్ చేస్తుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ను.
అతను మార్నింగ్ వెళ్ళిపోతే అతని జాబ్ నేచర్ ఏంటంటే నైట్ వరకు పడుతుంది.
ఓకే.
అతను ఎక్కువ అవర్స్ పనిచేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అందుకని ఎప్పుడూ నైట్ వస్తాడు, మళ్ళీ మార్నింగ్ లేచి వెళ్ళిపోతాడు. ఆమె మిగతా వాళ్ళతో అంత మింగిల్ కాలేకపోయింది. అక్కడ కొత్త మ్యారేజ్ ఒకటి, మిగతా వాళ్ళతో కూడా ఆమె మింగిల్ అయ్యే స్వభావం కూడా తక్కువ ఉందని చెప్తున్నారు చుట్టుపక్కల వాళ్ళు.
కొత్త మ్యారేజ్ ఒకటి కదా, కొత్త కుటుంబం.
ఆమెకు ఆమె పక్కింటి ఆవిడ చెప్పింది, ఆ అమ్మాయి ఎప్పుడు కూడా తనలో తానే ఏదో ఉంటుంది, ఎప్పుడు కూడా కళ్ళు కళ్ళల్లో నాకైతే నీళ్లు కనిపించేవి, అలా ఉండేది అమ్మాయి, ఎక్కువ మాట్లాడేది కాదు.
అయ్యో.
అప్పుడప్పుడు వాళ్ళిద్దరి మధ్య గొడవలు కూడా మాకు వినపడేవి. కాకపోతే అది వైలెంట్గా ఏం లేదు, ఏదో గట్టిగా ఆర్గ్యుమెంట్స్ ఉండేవి అనేది వాళ్ళు చెప్పారు.
డిస్కషన్స్
సో ఇప్పుడు ఆ రోజు ఏం జరిగిందంటే, ముందుగా ఆ అబ్బాయి పోలీసులు చెప్పింది, పోలీసులు మనకి సిఐ రమేష్, కూకట్పల్లి పరిధిలోకి వస్తుంది పోలీస్ స్టేషన్ పరిధిలో, సిఐ రమేష్ ఈ కేసుని డీల్ చేశాడు.
వెర్షన్.
ఆయన మీడియాతో చెప్పిన దాన్ని బట్టి, అలాగే ఫ్యామిలీ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమైంది ఏమంటే, వీళ్ళిద్దరి మధ్య గొడవలకి ఇదే కారణం. ఈమె లోన్లీగా ఫీల్ అవుతుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది, ఆమెకి జాబ్ ప్రెజర్ కూడా ఉంది. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే కూడా ఈ మధ్య కోవిడ్ తర్వాత ఉమెన్కి డబుల్ వర్క్ అయింది. ఇంటి పని చేయాలి, ఇది చేయాలి, ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంటి పని చేయాలి, పిల్లలు ఉంటే పిల్లల్ని టేక్ కేర్ చేయాలి, జాబ్ అంటే మూడు రకాల పనులు ప్రెజర్ వాళ్ళ మీద పడుతుంది, హ్యాండిల్ చేయాలి.
అవును, ఆ పని చెయ్యాలి, హ్యాండిల్ చేయాలి.
లేదా ఆఫీస్కి వెళ్తే కనీసం ఒక చేంజ్ ఓవర్ ఉంటుంది, వేరే సర్కిల్లో సరదా కబుర్లు చెప్పుకోవడం, మధ్యలో టీలు తాగడము, అబ్బాయిలు అమ్మాయిలు మాట్లాడుకోవడము, ఒక అవుట్లెట్ ఉంటుంది.
అవును, ఏదో ఒకటి ఉంటుంది.
ఇక్కడ అవేమీ లేదు, ప్ర వర్క్ ప్రెజర్ ఉంటుంది, ఒంటరిగా ఉండాలి, పక్కింటి వాళ్ళతో ఎక్కువ మాట్లాడితే వాళ్ళతో ఏవో ఇష్యూలు వస్తాయి, వాళ్ళతో ఎక్కువ మాట్లాడలేరు. కాబట్టి ఇలాగా వాళ్ళ మీద రకరకాల ప్రెజర్స్ ఉంటాయి. హస్బెండ్ ఏమో అతను వెళ్ళిపోతాడు, అతనికి వర్క్ ఉంటుంది, సర్కిల్ ఉంటుంది, అతనికి అవుట్లెట్ ఉంటుంది, మధ్యలో ఎవరితోనో ఫ్రెండ్ కలిస్తే ఈవెనింగ్ మందు వేసుకొని హాయిగా మాట్లాడుకొని వస్తాడు. సో ఈ కంపేర్ చేసుకున్నప్పుడు స్త్రీ మీద ఎక్కువ ప్రెజర్ ఉంది, అబ్బాయిలు కనీసం అవుట్లెట్ ఉంటుంది, వర్క్ ప్రెజర్ ఉన్నా కూడా కనీసం ఒక అవుట్లెట్, ఒక కమ్యూనిటేరియన్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది. సేమ్ సిచ్యువేషన్ ఇది. దాంతో వీళ్ళిద్దరి మధ్య కొద్ది రోజులు గొడవలు అయ్యి ఇద్దరు వేరే వేరే రూముల్లో పడుకోవడం, అంటే ఈమె హా బెడ్రూమ్లో పడుకుంటే తన హాల్లో, వాళ్ళకు ఉండేది ఒకే బెడ్రూమే, సో పడుకుంటున్నారు.
ఓకే. అవును.
దీన్ని ఈ మధ్య సైకాలజీలో ఏం పిలుస్తున్నారంటే స్లీప్ డైవర్స్ అంటున్నారు.
<chuckles> ఓకే.
చాలామంది wife and husband sleep divorce అంటే అర్థం ఇద్దరు వేరే వేరే గదుల్లో నిద్రపోవడం రకరకాల కారణాలతో.
sleep divorce ఉంటున్నారు. అవును. అవును.
సో అది కూడా బాగా పెరిగింది ఈ మధ్యకాలంలో, స్లీప్ డైవర్స్ అనే కాన్సెప్ట్ బాగా పెరిగింది. అలాగే వీళ్ళిద్దరూ స్లీప్ డైవర్స్ చేస్తున్నారు.
మూడు నెలల తర్వాత. సో మొన్న ఏం జరిగిందంటే ఈ అబ్బాయి అలాగే పడుకున్నారు. ఆ రోజు కూడా గొడవ అయింది. ఆ అమ్మాయి లేచి వెళ్ళి తన బెడ్రూమ్లో లాకేసుకొని పడుకుంది. ఈ అబ్బాయి బయట పడుకున్నాడు. మార్నింగ్ లేచి తలుపు తడితే తీయలేదు, ఎంతసేపు తట్టినా తీయలేదు. దాంతో డౌట్ వచ్చి అతను పక్కింటి వాళ్ళకి వాళ్ళకి చెప్పాడు. సో వాళ్ళు ఫోన్లు చేశారు వన్ జీరో ఎయిట్కి. ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళు పారా మెడికల్ స్టాఫ్ వచ్చి దాన్ని కొట్టి తీశారు. తీస్తే ఆమె చీరకి చీరతో ఉరేసుకొని ఫ్యాన్కి చనిపోయి ఎలాడుతుంది. దాంతో ఇమ్మీడియట్గా ఆమెను ఒక దగ్గర ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. వాళ్ళు ఆల్రెడీ బ్రాట్ డెడ్ అని చెప్పారు, చనిపోయినాక తెచ్చారని. అక్కడ నుంచి పోలీసులు ఎంటర్ అయ్యారు. పోలీసులు ఎంటర్ అయ్యి గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లారు, పోస్ట్ మార్టం చేశారు. దాని తర్వాత అన్నేచురల్ డెత్ కింద వాళ్ళు నమోదు చేశారు. అట్లాగే అబెట్మెంటింగ్ సూసైడ్ కింద ఇతని మీద కూడా కేసు పెట్టారు. పేరెంట్స్ ఇరువైపులా పేరెంట్స్ వచ్చారు. సో ఈ అబ్బాయి కూడా ఈ విషయం ఇదేం చెప్పాడు. పేరెంట్స్ కూడా ఈ అమ్మాయి మాకేమి ఇతను హరాస్ చేస్తున్నాడు అని అది కానీ కంప్లైంట్ చేయలేదు.
ఇంటిమేట్ చేయలేదు.
ఒంటరిగా ఉంటున్నాను, ఇంట్లో ఒంటరితనం ఉంది, వర్క్ ప్రెజర్ ఉంది అనేది మాత్రం మాకు చెప్పేది. మేము అది మామూలే కదా, సిటీల్లో అందరికీ కామనే కదమ్మా, అది కొంచెం జాగ్రత్తగా ఉండు, వాళ్ళతో వీళ్ళతో స్నేహం చేయి, అట్లాంటివి మేము చెప్పించాం తప్ప అంతకంటే మాకు కూడా డీటెయిల్స్ తెలియదు అనేది.
అవును.
భర్త కూడా ఈ విషయం మీద మా ఇద్దరికి గొడవలు అవుతున్నాయి కానీ నేను ఇంత నిర్ణయం తీసుకుంటుందని నేను కూడా అనుకోలేదు అనేది అతను చెప్పాడు. సో ఇది ఇప్పటి వరకు అంటే మనకి మనం వెళ్ళి ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసి అనేక వివరాలు మనం తీయలేదు కాబట్టి మనకి థర్డ్ పార్టీ లాగా మనకు విషయం తెలిసింది అంతే.
అవును.
కాకపోతే ఇలాంటి కేసుల్ని మనం డేటా పరిశీలిస్తే మామూలుగా అలా డౌరీ రిలేటెడ్ డెత్స్ అయితే ఏడు వేలు సంవత్సరానికి జరుగుతున్నాయి ఇండియాలో ఎన్సి ఇప్పటికి N C R B National Crime Records Bureau ప్రకారం.
జరుగుతుంది ఇప్పటికి ఇప్పటికి.
అయితే ఒక విచిత్రమైన లెక్క ఏంటంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరు ఆత్మహత్యలు చేసుకుంటారు కదా, కానీ మగవాళ్ళు ఎక్కువ ఆత్మహత్యలు చేసుకుంటారు డేటా ప్రకారం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై రెండులో N C R B National Crime Records Bureau ఇచ్చిన డేటాలో లక్ష ఇరవై రెండు వేల మంది మగవాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే అదే సంవత్సరం ఓన్లీ నలభై ఎనిమిది వేల మంది స్త్రీలు మాత్రమే ఆత్మహత్య చేసుకున్నారు. అంటే
కానీ లేడీస్ ఎక్కువ బయటకు కనిపిస్తూ ఉంటాయి కదా సార్, జెంట్స్ చాలా తక్కువ కనిపిస్తూ ఉంటాయి.
ఆత్మహత్యల అదే డేటా అబద్ధం చెప్పదు కదా. సో అంటే డెబ్బై రెండు పర్సెంట్ మేల్ చేసుకుంటున్నారు, ఓన్లీ ఇరవై ఎనిమిది పర్సెంట్ మాత్రమే స్త్రీలు చేసుకుంటున్నారు. అది కూడా మ్యారీడ్ మెన్ కంటే మ్యారీడ్ ఉమెన్ కంటే married men one point seven three times ఎక్కువ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
ఓకే,
దీనికి ప్రధాన కారణం సైకాలజిస్టులు చెప్పేది ఏంటంటే మగవాళ్ళు పైకి కనబడతా ఉంటుంది కానీ వీళ్ళు ఆ ప్రెజర్ని ఎక్కువగా వాళ్ళకి వర్క్ ప్రెజరు, ఇంటి ప్రెజర్ అన్నీ పడుతుంటుంది.
చెప్పలేరు.
వాళ్ళు ఎక్కువ ఆత్మహత్యల వైపు వెళ్తున్నారు. ఎమోషనల్గా వాళ్ళు ఫ్రెగైల్గా ఉంటున్నారు స్త్రీల కంటే. స్త్రీలు చిన్నప్పటి నుంచి కూడా కష్టాలకి వీటికి కొంత రాటుదేలి అలవాటు పడి ఉన్నారు అనేది.
అలవాటు పడి ఉంటారు.
అంటే హత్యల విషయంలో ఏమో స్త్రీలు ఎక్కువ హత్యలకు గురవుతున్నారు, ఆత్మహత్యలకు వచ్చేసరికి మగవాళ్ళు ఎక్కువ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
అది కూడా డొమెస్టిక్ రీజన్స్, ఫ్యామిలీ రీజన్సే ప్రధానంగా ఉన్నాయి, మిగతావి సెకండరీగా ఉన్నాయి అన్నమాట.
ఉమ్, అవును.
సో ఓవరాల్గా ఆత్మహత్యల రేటు ఇండియాలో లక్ష మందికి పన్నెండు మంది ఆత్మహత్యలు చేసుకుంటే, మగవాళ్ళల్లో పదిహేను మంది ఆత్మహత్యలు చేసుకుంటుంటే స్త్రీలు ఏడు మంది ఆత్మహత్యలు, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ రేటు రేటింగ్ పరంగా చూసుకున్నప్పుడు.
ఉహు, అవునవును
అయితే ఇక్కడ ఈ ఇలా కపుల్స్లో ఎందుకు ఈ మధ్యకాలంలో పెరుగుతుంది అనే దానికి ప్రధానంగా నాలుగు కారణాలు సోషలాజిస్టులు అండ్ సైకాలజిస్టులు చెప్తున్నారు.
వస్తుంది.
ఒకటి, ఈ హనీమూన్ పీరియడ్ అంటారు.
ఉమ్,
అని పెళ్ళి అవగానే ఒక రెండు నెలలు ఒక నెలలో ఒక్కొక్క కేసులో
అవును. ఏదైనా మినిమం ఒక ఆరు నెలలు కొత్తగా ఉంటుంది, రెండు మూడు నెలలు ఎంజాయ్ చేస్తారు.
మినిమం. సో ఈ హనీమూన్ పీరియడ్ అయిపోయినాక ఇంటిమసీ అడ్జస్ట్మెంట్ అంటారు దాన్ని.
ఉమ్, ఉమ్,
ఇంటిమసీ అడ్జస్ట్మెంట్ ముఖ్యంగా ఇంతకుముందు అంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, మధ్యలో పెద్దవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇంటర్ఫీర్ అయ్యి, ఇప్పుడు భార్యాభర్త ఇద్దరి వీళ్ళు ఎక్కడెక్కడో పెరిగి డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి డిఫరెంట్ కల్చర్స్ నుంచి వచ్చారు.
అవును, వస్తారు.
వాళ్ళిద్దరి మధ్య అంతకుముందు ఏ రకమైన ఫ్రెండ్షిప్, ఏ రకమైన ఇది లేదు. వాళ్ళకు ఉన్న అడ్జస్ట్మెంట్ ఇంటిమసీ అంటారు దాన్ని.
అడ్జస్ట్మెంట్ అనేది.
ఈ అడ్జస్ట్మెంట్ ఇంటిమసీ అనే దగ్గర గొడవలు వస్తాయి.
ఉమ్,
రెండవ ప్రాబ్లం ఫైనాన్షియల్ స్ట్రెయిన్స్.
ఉమ్,
ఎందుకంటే ఇప్పటివరకు ఇద్దరికి కూడా ఫైనాన్షియల్గా గొడవలు ఉండవు, అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వేరే ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు ఇద్దరు వచ్చేసినాక ఎవరి డబ్బులు ఎంత, నీ డబ్బులు ఎంత ఖర్చు పెడుతున్నావు, నా డబ్బులు ఎంత ఖర్చు పెడుతున్నావు, దేనికి ఖర్చు పెట్టావు, నువ్వు దానికి ఎందుకు ఖర్చు పెట్టావు, అది నీకు అవసరం లేదు కదా, ఇదెందుకు కొన్నావు, అది ఎందుకు కొన్నావు అనే దగ్గర నుంచి ఇంకా అన్ని గొడవలు మొదలవుతాయి.
ఖర్చుల లెక్కలు. అవును, స్టార్ట్.
మూడోది వచ్చి లాస్ ఆఫ్ ఇండిపెండెన్స్. పెళ్లి చేసుకున్నాక నాకు ఫ్రీడమ్ పోయిందని అతను అనుకుంటాడు, ఆమె నాకు ఫ్రీడమ్ పోయిందని ఆమె అనుకుంటుంది.
మెయిన్ రీజన్ అది ఉంటుంది.
సో ముఖ్యంగా మగవాళ్ళకి ఫ్రీడమ్ పోయిందని ఎక్కువ అనుకుంటారు.
అవును
ఎందుకంటే ఇప్పుడు ఈమె ఏం చేస్తుందో డిమాండ్, నువ్వు ఇంటికి రా ఇంటికి రా ఇంటికి రా ఫోన్ చేస్తుంది, ఎప్పుడు వస్తున్నావు ఎక్కడ ఉన్నావు ఫోన్ చేస్తుంది.
అవును.
ఎందుకంటే ఈమెకి లోన్లీనెస్ ఉంది. అతనేమి నేను ఇంటికి పోయి ఏం చేయాలి, నేను ఏదో సరదాగా ఫ్రెండ్ కలుస్తాడు, టీ తాగడమో లేకపోతే మందు అలవాటు ఉంటూ మందు వేయడమో ఏదో చేస్తాము.
ఒక గంట ఎక్స్ట్రా పని చేసుకోవడమా. ఉమ్,
రెండోది ఎక్స్ట్రా అవర్స్ ఏమన్నా చేసుకుని నాకు డబ్బులు వస్తుంది. ఈ అమ్మాయి ఇంటి ముందు ఈ అమ్మాయి ముందు కూర్చుంటే బతికేది ఎలాగా, డబ్బులు అతనికి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఎంతో శాలరీ ఉంది, సో ఇది సరిపోదు కదా అనేది అతని పాయింట్ ఆఫ్ వ్యూ.
ఉమ్, అవును.
సో ఇది ఆ అమ్మాయికేమో డబ్బులు ప్రాబ్లమ్స్ ఉంటాయి, అయినా కూడా ఇంటిమసీ కావాలి, ఒక వ్యక్తి ఎవరితోనో మాట్లాడుకోవాలి, అతను లేకపోతే నాకు సర్కిల్ లేదు, ఎందుకంటే ప్రొద్దుటూరు నుంచి వచ్చింది, ఇక్కడ సర్కిల్ లేదు, ఒకవేళ ఉన్న హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఉంటారు, రారు, మాట్లాడుకునే పద్ధతి ఉండదు.
ఉమ్, అవునవును. ఉమ్.
రెండోది ఈ అమ్మాయి అంత అవుట్వర్డ్గా ఉండే అమ్మాయి కూడా కాదు.
మరి త్రీ మంత్స్ లో అంటే అసలు ఏం అర్థం అవుతుంది సార్ వాళ్ళకి కూడా?
ఆ, అదే. సో ఇలా ఇది ఇది మూడో నాలుగవది కెరియర్ ప్రాబ్లం అండి.
తన ఓపిక తక్కువ ఉందండి. ఉమ్.
కెరియర్ ప్రాబ్లం ఏంటంటే ఈ మధ్యకాలంలో పేరుకి సాఫ్ట్వేర్ ఇది అంటారు కానీ వాళ్ళ మీద విపరీతమైన ప్రెజర్ ఉంటుంది.
అవును అవును.
ఆ, వాళ్ళు చాలా హార్ష్గా, నేను ఇర- ఇద్దరు ముగ్గురు కేసులు వింటున్నాను, అవి వింటే మనకే భయమేస్తుంది.
ఉమ్. ఉమ్.
చాలా హార్ష్గా లీవులు ఇచ్చి క్యాన్సిల్ చేయడం, లీవులు ఇవ్వకపోవడం, వాళ్ళ మీద నిఘా పెట్టడం.
ఉమ్.
ఈ మధ్య ల్యాప్టాప్ల బదులు సిస్టమ్స్ కూడా ఇచ్చేస్తున్నారు, ఎందుకంటే వీళ్ళు ఎక్కడెక్కడికో ల్యాప్టాప్లు తీసుకెళ్తున్నారు అని ఇక్కడే కూర్చోని ఇంత అంటే ఒక రకమైన శాడిజం లాగా అయిపోయింది.
పట్టుకెళ్ళిపోతున్నారని. అవును అవును.
ఎందుకంటే ఓవరాల్గానే జాబ్స్ పోతున్నాయి. ఒక అమెరికాలోనే ఆ, ఈ ఇయర్ పది లక్షల ఉద్యోగాలు పోయినాయండి.
అవును.
సో ఆ, ఇక్కడ కూడా ఇండియాలో అదే సిక్స్టీన్ పర్సెంట్ అన్ఎంప్లాయ్మెంట్ ఉంది.
ఉమ్.
అందుకని వచ్చిన జాబ్ని వదులుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఇది వాళ్ళకి అర్థమయ్యి ఏం చేస్తున్నారంటే విపరీతంగా ప్రెజర్ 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 పెట్టి ఎక్కువ గంటలు ఎక్కువ గంటలు పనిచేయాలా అనేది పెరిగిపోయింది.
ఉమ్.
పేరుకి సాటర్డే సండే అంటారు కానీ ఆ, దాని దోలంతా ఈ ఐదు రోజుల్లో తీర్చేస్తారు.
అవును. తీర్చేస్తారు. అవును.
సాటర్డే సండే కూడా ఒక్కొక్కసారి పని చేయిస్తారు.
ఉమ్.
ఇలాగా ఆ వర్క్ ప్రెజరు, రెండోది దీన్ని ఎలా బయటపడాలో కూడా తెలియదు, హోప్ కూడా లేదు.
అవును.
ఫ్యూచర్ హోప్ అన్న అంటే వన్ ఇయర్ చేసినాక మనకి ఇంకొక బెటర్ ఏదో వస్తుందనో ఇంకో ఆ హోప్ కూడా ఉండట్లేదు, ఎప్పుడు ఉండదు.
అవును. ఎప్పుడు తీసేస్తాడో, ఎప్పుడో కంపెనీ కాంట్రాక్ట్ అయిపోతుందో తెలీదు.
ఆ ప్రెజర్ ఉంటుంది, డబ్బులు సేవింగ్స్ ఉండదు, ఇన్వెస్ట్మెంట్ ఉండదు.
అవును.
ఈ దీంట్లో నుంచి ఎందుకు ఆ ప్రెజర్లో నుంచి ఏం చేయాలో తెలియక ఆ, ఆత్మహత్య చేసుకుందాం అని అనిపిస్తుంది.
అవును. అవును.
అంటే ఒక డార్క్ టన్నెల్లో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది, వెలుగు కనబడదు.
ఉమ్.
ఆ ప్రెజర్ అనేది బాగా పెరిగిపోయింది. దీన్నే సిచ్యువేషన్ డిప్రెషన్ అని పేరు పెట్టారనమాట.
ఉమ్.
అట్లాగే అడ్జస్ట్మెంట్ డిజార్డర్ అని కూడా అంటారు సో సైకాలజీలో.
అవును.
సో ఇలాగా వీళ్ళు ఆ, ఆత్మహత్యలు అనేవి ఆ, పెరుగుతున్నాయి రోజు రోజుకి.
ఉమ్.
అర్బన్ విమెన్ కావచ్చు, మెన్ కావచ్చు, తెలియదు.
ఏరియాస్‌లో.
అంటే మనం జెండర్ బయాస్లు అవన్నీ కూడా పక్కన పెడితే ప్రెజర్ అనేది ఇద్దరి మీద ఏదో ఒక రకంగా పెరుగుతుంది.
ఉమ్. పెరుగుతుంది.
దీన్ని పరిష్కరించుకోవడం కోసం సైకాలజిస్టుల దగ్గరికి పోవడము ఇంకొకటో కూడా చేయట్లేదు.
ఉమ్. లేదు, మార్పునైనా కోరుకోవాలి కొద్దిగా, చనిపోయే వరకు వెళ్ళడం కరెక్ట్ కాదు.
నిజానికి అదే ఏదో ట్రై చేయాలి. అంటే మనకి మ- ఆ, మనసు హెల్ప్ లైన్ అనే ఒకటి ఉంది, ఆ తర్వాత ఆసరా ఒకటి ఉంది, ఆ, ఇలాంటివి డైల్ థౌజండ్ అని ఒకటి ఉంది, ఇలాంటివి ఉన్నాయి కౌన్సిలింగ్ ఫ్రీగా కూడా.
ఉమ్. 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 కౌన్సిలింగ్స్ ఉన్నాయి. కానీ వెళ్ళట్లేదు ఎవరు. ఉమ్.
కనీసం వాళ్ళకి ఫోన్లు చేసి కొంత చేయొచ్చు, సైకాలజిస్టుల దగ్గరకు కూడా వెళ్ళొచ్చు.
ఉమ్.
ముందు వేరే వాళ్ళకి చెప్పుకోవడం వల్ల ఒక్కొక్కసారి మన సమస్య మనకి భూతంలాగా కనబడుతుంది.
అవును.
వేరే వాళ్ళ చెప్పడం ద్వారా వేరే వాళ్ళు వేరే యాంగిల్స్ వీళ్ళకి ఎలా దీన్ని ఉన్నంతలో ఎట్లా కోఆపరేట్ చేసుకోవాలి, ఈమె వేరే బయటికి పోవడానికి ఏమేమి చేయొచ్చు, ఈమెకి ఏమైనా యావిగేషన్స్ వేరే ఏమి పెట్టుకోవచ్చు, ఇలాగా అంటే లైఫ్ని మీనింగ్ఫుల్గా విత్ ఇన్ the దీంట్లో ఎలా లీడ్ చేయొచ్చు అనేది ఆ, వస్తుంది.
ఉమ్. ఉమ్. మార్చుకోగలగాలి. అవగాహన తక్కువ ఉంటుంది అనిపిస్తుంది, తెచ్చుకోవట్లేదు ఎవరు.
అందువల్ల ఏమవుతుందంటే ఆ ఇరుకు దీంట్లోనే ఆలోచించుకుంటూ ఆ, ఇంతే మన జీవితం, ఇంకా ఇది లేదు అనేది ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు వేరే వాళ్ళతో మాట్లాడడం, సైకాలజిస్ట్తో మాట్లాడడం, వేరే ఆ, ట్రై చేయడం, ఇవి చేస్తే ఆ ఫేజ్ దాటిపోతే మళ్ళీ బాగుంటుంది.
ఉమ్. అవును. అవును.
ఆ ఫేజ్లోనే ఉండిపోయి ఎవరితో చెప్పుకోక తమ తమే కుమిలిపోయి గొడవలు పడి ఈ స్లీప్ డైవర్స్ కూడా డేంజరస్ అన్నమాట.
అవునవును. అది ఇంకా డేంజర్ సార్, అసలు ఏవేవో క్రియేట్ చేసేస్తూ ఉంటుంది అది.
విడివిడిగా పడుకోవడం ఇంకా ఇది క్రియేట్ అవుతుంది. అది
మొత్తానికి ఏదైనా అంటే ఇప్పుడు మీరు ఈ కేసులో ఇలాంటి కేసెస్ చాలా ఉంటున్నాయి, కంటిన్యూస్ ఉంటున్నాయి.
చాలా పెరుగుతున్నాయి,
అవి డీవియేషన్ చాలా ఇంపార్టెంట్ ఇందులోనే.
యా.
క్షణికంగా ఏదైనా వచ్చింది అని అంటే ఏ మార్కెట్కో బయటకు వెళ్ళిపోవడం, లేదా ఏ విండో షాపింగ్కో వెళ్ళడం, అట్లా టైం స్పెండ్ చేసుకోగలిగితే కొంచెం చేంజ్ వస్తుంది. Thank you.